టెలికాం రంగంలో రోజురోజుకు పోటీ తీవ్రమవుతోంది. కస్టమర్లను తమ వైపుకు లాక్కునేందుకు టెలికాం కంపెనీలు రోజుకొక ఆఫర్ను ప్రకటిస్తున్నాయి. జియో దెబ్బకు విలవిల్లాడిన మిగతా టెలికాం సంస్థలు ఇప్పుడు జియో దారినే అనుసరిస్తున్నాయి. భారతదేశంలో అతిపెద్ద టెలికాం సంస్థ అయిన ఎయిర్టెల్ భారతి మరొక బంపర్ ఆఫర్ ప్రకటించింది. జియో ప్రైమ్ ఆఫర్కు ఛాలెంజ్ విసురుతూ సరికొత్త ఆఫర్ను ప్రకటించింది ఎయిర్టెల్. కేవలం 345తో రీఛార్జ్ చేసుకుంటే రోజుకు 1 GB data చొప్పున 28 రోజుల పాటు 28 డేటా ఉచితం. అపరిమిత లోకల్, నేషనల్ ఫోన్ కాల్స్ చేసుకునే అవకాశం కల్పించింది. అయితే 1 GB డేటాను పగలు 500 MB, రాత్రి 500 MB వినియోగానికి పరిమితం విధించింది ఎయిర్టెల్. ఈ ఆఫర్ను పొందాలంటే 4G mobile కలిగిన యూజర్స్ మార్చి 31 లోపల 345తో రీఛార్జ్ చేయించుకోవాల్సి ఉంటుంది. మార్చి 31 తర్వాత చేయించుకున్న వారు తదుపరి 11 నెలలు ఇదే మాదిరి ఆఫర్ను పొందవచ్చు. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న 145 ప్లాన్లోనూ మార్పులు చేసింది ఎయిర్టెల్. ఈ మొత్తంతో రీఛార్జ్ చేయించుకుంటే 28 రోజుల పాటు Airtel to Airtel unlimited calls, 2 GB data వస్తుందని ప్రకటించింది ఎయిర్టెల్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.